వేద పాఠశాలలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు, గురువులకు పాదపూజ చేసిన పూర్వ విద్యార్థులు. జగిత్యాల రూరల్ అనంతరం గ్రామంలోని వేద పాఠశాలలో గురు పౌర్ణమి సందర్భంగా గురువారం వేద విద్య అభ్యసిస్తున్న పూర్వ విద్యార్థులు గురువులైన వారికి పాదపూజ చేసి గురువులకు ధోతి, కండువ, చీర అందజేసి శాల్వతో ఘనంగా సన్మానించిన పురుషోత్తమాచార్య స్మార్త వేద సంస్కృత పాఠశాల పూర్వ విద్యార్థులు. ఈనాటి కార్యక్రమంలో జగిత్యాల పట్టణ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఐల సత్యం, జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సంకోజి వెంకటరమణాచారి, అనంతరం విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గుగ్గిల గంగారాంచారి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
బోలో శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానికి, వేదమాత గాయత్రీ దేవికి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి. గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీఆకారం వ్యాప్తం येన చరాచరం త్వత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే చాలా గురు పూజ అనేటువంటిది ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ.
రెడీ, కొంచెం గ్లౌ, ఒక్క నిమిషం. రెడీ.
బోలో విశ్వకర్మ భగవాన్కి, వేదమాత గాయత్రీ దేవికి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవిందమాంబకి. ఈరోజు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుద్ధ పౌర్ణమి. ఈరోజు గురువారం, గురు పౌర్ణమి, చాలా శుభప్రదమైనటువంటి రోజు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అంటే బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడు. ఎందుకంటే ముందుగా విద్యార్థులకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాడు గురువు. ఆ జ్ఞానంతో ఆ యొక్క విద్యార్థులందరూ కూడా ఆ దైవత్వాన్ని పొంది ముక్తిని సాధించేటువంటి ఆ లక్షణం ఉంటుంది. కనుక అటువంటి గురువును ఈరోజు అందరూ కూడా శిష్యులు, భక్తులు ఎవరైతే వారికి వేద విద్య నేర్పించినటువంటి గురువులు ఉన్నారో వారి గురువుల వద్దకు వెళ్ళి తప్పనిసరిగా గురువుగారి ఆశీర్వచన తీసుకొని గురువుగారి అనుగ్రహాన్ని పొందాల్సిందిగా ఉంటుంది. అయితే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మాతృరుణం, పితృరుణం, దైవరుణం, ఋషి రుణం, గురు రుణం, ఇవి చాలా ఉంటాయి. మరి వై ఈ యొక్క ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భంగా గురువుగారి రుణాన్ని తీర్చుకునేటువంటి అవకాశం విద్యార్థులందరికీ ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ వారి వారి దగ్గర అందుబాటులో ఉన్నటువంటి వారి యొక్క గురువుగారిని సంప్రదించి వారి ఆశీర్వచనాన్ని తప్పకుండా పొందాలని కోరుతున్నాం. అదే తరుణంలో పురుషోత్తమాచార్య వేద సంస్కృత పాఠశాల, గ్రామం అనంతారం రొడ్డం, మండలం, జిల్లా జగిత్యాల. మరి మా యొక్క వేద పాఠశాలలో ఈరోజు గురు పూజా మహోత్సవాన్ని మా యొక్క విద్యార్థులందరూ కూడా కలిసి గురువుగారు మీ యొక్క ఈరోజు ఈ కార్యక్రమాన్ని, గురు పూజ కార్యక్రమాన్ని మేమందరం కలిసి చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు రావడం జరిగింది. కనుక అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ గురువుగారి ఆశీర్వచనాన్ని పొంది, ఆ దైవానుగ్రహాన్ని పొంది వేద విద్యలో అధికమైనటువంటి ఉన్నత స్థానాన్ని పొందాలని కోరుతున్నాము. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున తప్పకుండా ఈ గురు పూజా మహోత్సవాన్ని మహావైభవంగా అందరూ కూడా పాటించి ఆ గురువుగారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతున్నాం. మరి గురువు అంటే శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానుడు అని మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే నభూమిర్నజలం చైవ నతేజో నచ వాయవః నచ బ్రహ్మ నచ విష్ణు నచ నక్షత్ర తారకాః సర్వశూన్య నిరాలంబం స్వయంభూ విశ్వకర్మణః. అంటే గురువులకు గురువు, ఆ యొక్క అన్ని దేవగణములకు కూడా గురువైనటువంటి వాడు విశ్వకర్మ భగవానుడు. అందుకోసం ఈరోజు మేము మా వేద పాఠశాలలో ముందుగా ఆ విఘ్నేశ్వర పూజ, తర్వాత ఆది గురువు జగద్గురువు సృష్టికర్త అయినటువంటి ఆ విశ్వకర్మ భగవానుని యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించిన అనంతరం మా యొక్క విద్యార్థులందరి చేతుల మీదుగా గురు పూజా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహింపడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ నిర్వహిస్తారు. గురువు అంటే అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి భక్తులను లేదా శిష్యులను జ్ఞానము ప్రసరింపజేసి భగవతత్వాన్ని తెలిపి వారికి ముక్తి లభించేటువంటి మార్గాన్ని ప్రసాదించేటువంటి వారు గురువు. గురువులు అంటే చాలా ఉన్నాయండి.
కాదు కాదు గురువు కాగుణింతము చెప్ప శాస్త్రపాఠంబులు చదివి చెప్ప ముక్తి మార్గమొసగు మూలంబు గురుడయా విశ్వదాభిరామ వినరవేమ. అంటే మనకు అందరూ గురువులే. చిన్నప్పుడు చిన్నతనంలో స్కూల్కు పైన నుండి కూడా మనకు గురువుగారు నేర్పుతూ ఉంటారు. వారందరూ కూడా గురువుగారుల కిందికే వస్తారు. అయినప్పటికీ కూడా ముక్తి మార్గమొసగు మూలంబు గురుడురా విశ్వదాభిరామ వినరవేమ. ప్రాపంచికమైనటువంటి విద్యలు ఎవరైతే నేర్పుతారో వారు గురువు కిందికే వస్తారు. కానీ గురువుకు గురువు అంటే ఎవరు అంటే ముక్తిని ప్రసాదించినటువంటి వాడు గురువుకు గురువు అని చెప్పడం జరుగుతుంది. అందుకే ఇక్కడ వేమన ఏమంటుండంటే అఆలు కక్కాలు చెప్పినటువంటి వారు గురువులే, కానీ వారు గురువులు అయినప్పటికీ కూడా ముక్తి మార్గాన్ని ఎవరైతే మనకు ప్రసాదిస్తారో వారే గురువు అని చెప్పి వేమన మనకు తెలియజేయడం జరిగింది. అలాగే గురువు అనేటువంటి పదము అకార ఇకార ఉకారము ఈ మూడు కలయికనే గురువు అంటే బ్రహ్మ విష్ణు రుద్రస్వరూపుడు. అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని మనము చెప్పడం జరిగింది. మరి అటువంటి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున ఈరోజు వచ్చినటువంటి పెద్దలకు భక్తులకు అందరికీ కూడా ఆ యొక్క విరాట్ విశ్వకర్మ ఆది గురువు జగద్గురువు సృష్టికర్త అయినటువంటి ఆ విరాట్ విశ్వకర్మ భగవానుని అనుగ్రహం మనందరికీ పొందాలని కోరుతూ జై విశ్వకర్మ.
అనుగ్రహించుట గురువు. గురువు అంటే చీకటి నుండి వెలుగులోకి మార్గం చూపెట్టేవాడు గురువు. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణుడు అష్టమి నాడు, అష్టమి తిథి అంటే ఇక్కడ ఉన్న ఈ వేదాంగ పండితులందరికీ దాని గురించి తెలుసు. అష్టమి తిథి నాడు కటిక చీకటి పన్నెండు గంటల రాత్రి జన్మించిండు ఆయన. ఎందుకు జన్మించిండంటే లోకం కటిక చీకటి లోపట అంటే ఎన్నో పాపాలతోటి ఈ ప్రపంచం నడుస్తున్నది. దానిని వెలుగులోపటికి తీసుకుపోవడానికి రాత్రి పన్నెండు గంటల రాత్రి శ్రీకృష్ణుడు జన్మించినాడు. అంటే ఈ ప్రపంచానికి వెలుగును చూపాలి, దుష్టులను శిక్షించాలి, సన్మార్గులను రక్షించాలి అనే ఉద్దేశంతో శ్రీకృష్ణ భగవానుడు సర్వలోకానికి కృష్ణం వందే జగద్గురు.
అంటే గురువు యొక్క ప్రాధాన్యత ఎంత అంటే అంత. ఇప్పుడు తల్లి, తండ్రి, గురువు, దైవము. దైవమే చివరికి వస్తాడు. తల్లి తండ్రి కన్నవాళ్ళు, తర్వాత గురువు, తర్వాత దైవం. గురువు అంటే తన లోపటి మేధాశక్తినంతా విద్యార్థులకు దారబోసి ఆ విద్యార్థికి ఒక సన్మార్గాన్ని చూపి ఆ విద్యార్థుల ద్వారా పరంపరగానే ఆ నడుసు కార్యక్రమాన్ని నడిపించుకుంటూ లోకంని చైతన్యవంతం చేస్తూ లోకానికి ఒక వెలుగు మార్గాన్ని చూపెట్టుకుంటూ శాస్త్రమే కానీ, సంగీతమే కానీ, నాట్యమే కానీ మంచి గురుతత్వాన్ని బోధించేవాడు గురువు. గురువు గురు పూజోత్సవం నాడే పూజించబడిన వాడు కాదు, సర్వదా ఎల్లప్పుడూ ఆ దేవదేవుని మనం ఎలా పూజిస్తామో దానికంటే ముందే మనం గురువుని పూజించుట మన శాస్త్ర విద్యుక్తం ఉన్నది. కాబట్టి గురువుని గురించి చెప్పాలంటే మనం ఎంత చెప్పినా తక్కువనే. ఎంతో కష్టపడి తను నేర్చుకున్న విద్యను పురుషులకు సమయం లేకుండా ఎలాంటిది ఆశించకుండా వారి సన్మార్గాన్ని పెట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తాడు గురువు. ఆ గురు యొక్క సన్మార్గంలో నడుచుట ప్రతి శిష్యుని యొక్క కర్తవ్యము. అలాగే ఈ వేద పాఠశాల నాకంటే చిన్నవారైన పురుషోత్తమ గారు పెద్దలు వారి కార్యక్రమాన్ని స్థాపించి ఈ గురుతత్వం నుండి ఎంతో మంది శిష్యులను తయారు చేస్తూ అతని యొక్క దివ్య జ్యోతి, అతని యొక్క తెలివితేటలు, అతని యొక్క ప్రకాశవంతమైన మేధాశక్తిని వాళ్ళకు దారబోసి ప్రపంచానికి, ఒక దేశానికి, ఒక ఇల్లుకు వాళ్ళకు ఒక మార్గాన్ని నిర్దేశిస్తున్నారు. వారు వాళ్ళు ఎంతో ధన్యులు. డబ్బు అనేది ముఖ్యం కాదు. ఈ గురుతత్వం లోపట, ఈ విద్య లోపట డబ్బు ఎంత చేసినా కూడా ఈ మన విద్య లోపల చాలా తక్కువని. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేయుట చాలా మంది అరుదు. ఎందుకంటే ఎలాంటి స్వార్థ బుద్ధితోటి ఇప్పుడు అంటే ఏ కార్యక్రమం చేసినా నువ్వెంత తీసుకుంటావు నాకెంత ఇస్తావు అని ప్రపంచం ఇప్పుడు.